Don Media కు స్వాగతం. ఆఫీసర్స్ క్లబ్, బీవీఆర్ కళాకేంద్రం భవనాలు కూలుస్తున్న అధికారులు. పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెం పట్టణం నడిబొడ్డున సుమారు యాభై కోట్ల విలువైన ప్రభుత్వ ఆస్తిని ఆక్రమించుకుని గత ముప్పై సంవత్సరాలుగా తమ గుప్పెట్లో పెట్టుకున్న ఆక్రమణదారుల కట్టడాలను అధికారులు మంగళవారం ఉదయం కూల్చివేత పనులు మొదలు పెట్టారు. మున్సిపల్ కమిషనర్ యేసుబాబు పర్యవేక్షణలో మున్సిపల్ అధికారులు, సిబ్బంది, రెవెన్యూ అధికారులు, సిబ్బంది భారీ మిషన్లతో ఆఫీసర్స్ క్లబ్, బీవీఆర్ కళాకేంద్రం కట్టడాలను కూల్చివేస్తున్నారు. తాడేపల్లిగూడెం పట్టణ సిఐ బోనం ఆది ప్రసాద్ ఆధ్వర్యంలో ఇద్దరు సిఐలు, ఏడుగురు ఎస్ఐలు, వంద మంది పోలీస్ సిబ్బందితో ఎలాంటి అవాంఛిత సంఘటనలు జరగకుండా బందోబస్తు నిర్వహిస్తున్నారు. ఈ కారణంగా పట్టణం నుండి ట్రాఫిక్ను మళ్లించారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.
ఎందుకు వస్తారు? ఎవరు రారు, ఎవరు రారు రాజు,
ఎందుకంటే పాపం వాళ్ళు ఇదైపోయారు పాపం.
ఎవరు రారు. ఇంతమంది అనవసరం వీళ్ళకి. మిషన్ తెచ్చి జేసీబీ తెచ్చి కొట్టేసి వెళ్ళిపోవచ్చు, ఎవరు రారు. ఎంత టైం బొక్క అంతే, ఏముండదు. మమ్మల్ని ఎక్కడెక్కడి నుంచో రప్పించారు వీళ్ళందరినీ. ఎందుకు ఎవరు కళాకారులు ఎవరు రారు, టైం వేస్ట్ అంతే. ఎరా నువ్వు.